జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మిథున రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులు ఇరువురికి ఆగస్టు మాసమైనటువంటి ఎనిమిదో నెల ఒకటో తారీఖు శుక్రవారము అష్టమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు ఆదివారము అష్టమితో పూర్తి అయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు, ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలలో ఏ విధమైనటువంటి అంశాలు, ఏ విధమైనటువంటి పరిస్థితులు, ఎలాంటి స్థితిగతులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో మగవారు కానీ ఆడవారు కానీ ముఖ్యంగా గమనించవలసినటువంటి మెయిన్ ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే, మీరు ఇంట్లో తోడబుట్టిన వారితోనైనా, అన్నదమ్ముల వారితోనైనా, బంధుమిత్రులతోనైనా, మీకు మంచిగా ప్రాణ స్నేహితులైనా కానీ, అలాగే మీరు ఎంతో కాలంగా ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది, ఏదైనా మన వాళ్ళు కదా మనం పట్టించుకోరులే, ఏదైనా మనకు సహాయం చేయగలుగుతారులే అనుకునేటటువంటి ఈ తరహా సంబంధించినటువంటి వ్యక్తులతో ఏదైతే మీరు కొన్ని ఈ వ్యక్తుల మధ్య జీవనం చేస్తూ ఉన్నారో, ఈ సమయకాలంలో అలాంటి వారితో మీరు అనుకోకుండా మీకు సమస్యలు ఎదురవ్వటము, అనుకోకుండా మీకు కొన్ని వ్యతిరేకతలు ఎదురవ్వటం, ఊహించని షాక్, అంటే ఇలాంటి పరిస్థితి మనకి దీనివల్ల ఒకటి వస్తుంది అని ఊహించలేనటువంటి ఎదురు దెబ్బ మీకు చాలా గట్టిగా తగిలేటటువంటి ప్రమాదాలు మాత్రం ఉన్నాయి. అంటే సొంత నమ్మినటువంటి వారే మిమ్మల్ని నవ్వులు పాలు చేసే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వారికి బంధువులకైనా, మిత్రులకైనా, స్నేహితులకైనా, సన్నిహితులకైనా, ఎవరికైనా సరే ఈ మాసకాలం అంతా కూడా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడతాం. వారితో ఏదైనా మనం సావాసం చేసేటప్పుడైనా, ఏదైనా నిర్ణయాలు ఇచ్చేటప్పుడైనా, ఒక పది రూపాయలు ఇచ్చేటైనా, తీసుకునే కాడైనా, ఏదైనా ఇంట్లో ఉన్న విషయాలు చెప్పేదైనా, వాళ్ళ సమస్యల కోసం మీరు పోయేదైనా కూడా ఏదైనా మీ తాహత, స్తోమత, మీ స్థితిగతి, మీ పరిస్థితి ఎలా ఉందో, ఎంతవరకు ఉందో చూసుకోకోకుండా ముందు చూపుతో ఏం కాదులే మన వాళ్ళే కదా అనేటటువంటి మూర్ఖత్వంతో పోతే మీ మెడకు ఉచ్చుపడి దానివల్ల మీరు ఉచ్చులో పడి చచ్చే పరిస్థితులు జరుగుతాయి. దాన్ని బట్టి అటువంటి ప్రయత్నాలకు కానీ, అటువంటి పరిస్థితులకు కానీ ఎక్కడికక్కడ ఎంత మాత్రము మనకి ప్రేక్షక పాత్ర వహించే ప్రయత్నాలు పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి మిత్రులతో మాట్లాడేదైనా కానీ కాస్త వాడిని దృష్టిలో పెట్టుకొని ఎందుకు మంచిగా చెడు అని ఆలోచించి మాట్లాడితేనే ఈ సమయకాలంలో మీరు కొన్ని వ్యతిరేకతలు పడకుండా ఉండేటటువంటి ప్రమాదాలు తగ్గిపోయే ప్రభావం ఉంది. ఇది మెయిన్గా మీరు ఈ మాసంలో గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక ఈ సమయకాలంలో మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా, అంటే బతుకు తెరువులోను, ఏదైనా వ్యాపార రీత్యా సంబంధించిన పనుల్లోనూ, కొంతమంది వారి చేతి రెక్కల కష్టార్జనతో చిన్న చిన్న పనులు చేసుకొని, కొంతమంది బండ్ల మీద చిన్న చిన్న షాపులు, తర్వాత కిరాణా షాపులు, బట్టల కొట్లు, ఇలాంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలంలో మాత్రం చాలా చక్కగా అద్భుతంగా కొన్ని పెట్టిన పెట్టుబడులు రికవరీ అవ్వటము, కొన్ని రుణ బాధల నుంచి బయటపడటము, అలాగే గతం నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి రుణాలు కూడా ఈ సమయం నుంచి కాస్త పూర్తిగా ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ సమస్యలు, ఈ రుణ బాధల నుంచి బయటకు వచ్చేటటువంటి ప్రభావాలు కూడా ఈ టైంలో మీకు తప్పకుండా ఎదురవుతాయి. దానికని మీ ఆలోచన విధానము, బతుకు తెరువు సంబంధించిన నూతన ప్రయత్నాల మీద పెట్టేటటువంటి ప్రభావం చేస్తే చాలా మంచిది. అలాగే నూతన వ్యాపారాలకు సంబంధించిన కార్యాలు కానీ, మీరు భవిష్యత్తుకు సంబంధించిన నూతన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీకు మీ స్వతహాగా తప్ప పక్కవారి నిర్ణయాల మీద పట్టి ఏ ప్రయత్నాలు చేయకూడదు. మీరు చేసే కార్యాలు కూడా ముందుగా ఒకరు తెలియపరిచి చేయటం కూడా చాలా ప్రమాదకరం. ఇది కూడా మీరు హెడ్లైన్ గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆరోగ్య స్థితిగతి పరిస్థితులు గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా ఉత్సాహంగాను ఉల్లాసంగాను కొన్ని వినోద కార్యక్రమాల మీద ముందుకు వెళ్ళటము, వ్యక్తిగత ఆరోగ్య సమస్యల నుంచి పూర్తిగా కొంత రికవరీ అవ్వటము, మెడిసిన్స్ తినేటటువంటి ప్రమాదము, అనారోగ్యాల వల్ల గత కొంతకాలంగా హాస్పిటల్కి వెళ్ళటం, చెకప్ చేయించుకోవటము, ఆరోగ్యంలో బాగుండి బాగోలేక కొన్ని రోజులు కరెక్ట్గా ఉంటే కొన్ని రోజులు కరెక్ట్గా ఉండలేక, ఇలా ఇంట్లో పెద్దవాళ్ళు కానీ కుటుంబీకులు కానీ ఈ రాశి కలిగిన వారు ఎవరైతే అనారోగ్య సంబంధించినటువంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నారో ఆ సమస్యల నుంచి మీరు కొంతవరకు పూర్తిగా ఈ సమస్యల నుంచి ఆరోగ్య వైపున మీరు కరెక్ట్గా ముందుకు వెళ్ళటం, అనారోగ్య సమస్యల నుంచి బయటపడటము, అలాగే కొంచెం మెడిసిన్స్ తినేటటువంటి పరిస్థితి తగ్గటం, హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటటువంటి ఉన్నాయి కూడా బయటకు రావటము, ఇలా ఆరోగ్యంలో మీకు మీరుగా రికవరీ అయ్యేటటువంటి ప్రయత్నం కూడా ఈ రాశి కలిగిన వారికి చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి మీ దృష్టి ఆరోగ్యం వైపున కూడా కాస్త అనుకూలంగా పెట్టి ఆరోగ్యం బాగున్నప్పుడే మిగతా అన్ని కార్యక్రమాలు చేయగలుగుతాం. కాబట్టి బండి నడవనప్పుడు మనం ఏ ప్రయత్నాలు చేయాలన్నా ముందుకు పోలేం. కాబట్టి ఆరోగ్య విషయంలో ఈ సమయకాలంలో కాస్త ప్రాధాన్యం తీసుకోండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక మీకు ముఖ్యంగా ఏదైతే కొన్ని కుటుంబ కార్యక్రమాలైనటువంటి పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలకు సంబంధించినవి, శుభప్రదమైనటువంటి అంశాలకు సంబంధించినవి, గత కొన్ని రోజులుగా పిల్లలకి ఏదైనా సంబంధం చూసి వివాహం సంబంధించిన ప్రయత్నాలు ముడిపడదామనుకున్నా కానీ కాకుండా వెనక ముందు ఆగుతున్న వ్యవహారాలు కానీ, ఏదైనా ఒక గృహం కట్టుకోవాలి, ఇల్లు నిర్మించుకోవాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న సమయానికి దగ్గరికి రానివి, అదే మాదిరిగా మీరు ఒక భూమిలో, స్థలము, ఇల్లు ఇలాంటివి ఏదైనా నూతనంగా కొనుగోలు చేయాలనుకున్నవి కూడా ఏదైనా కొనుగోలు చేద్దాం అనుకుంటే చేతిలో డబ్బులు ఉండవు. ఒకవేళ రూపాయి మన దగ్గర ఉంటే రెండు రూపాయలు బయట నుంచి తీసుకొచ్చి కొనాలి. అసలు ఏదైనా కొందామని ముందుకు పోతే అది ఈ రోజు కాకపోతే రేపు, ఇలాంటివి ఏవైతే వాయిదాలు పడి గత కొంతకాలంగా చేతికి అందకుండా ఆగి ఆగినవి, రాకుండా ఆగిపోయినవి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా చేతికి అందేటటువంటి పరిస్థితులు జరుగుతాయి.
దాని వలన కొన్ని విలువైనవి మీరు స్థిరాస్తులు కొనుగోలు చేయడంతో పాటు అలాగే కొంత శుభప్రదమైనటువంటి అంశాలైనటువంటి శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలు, వివాహాలు, పెళ్ళిళ్ళు, శుభప్రదమైనటువంటి విషయాలలో కూడా కొంత ప్రారంభాలు చేస్తారు. ఆ కార్యక్రమాల్లో కూడా మీకు ముహూర్త ఫలాలు ముడిపడటము, సంబంధాలు ముడిపడటము, పలాని వ్యక్తులతో కానీ పలాని స్త్రీతో కానీ వివాహం చేయాలనుకున్న కార్యక్రమాలు కూడా సెట్ అవ్వటము, ఈ తరహా సంబంధించిన పనులు కూడా తప్పకుండా మీకు జరిగేటటువంటి యోగం ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఉంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా కొంతమేర మీ కుటుంబ వ్యవహారాల్లో ఉన్నటువంటి ఉద్యోగ స్థితిగతులు, అలాగే ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళు చాలా రోజులుగా కొంత ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న సెట్ అవ్వనివి ఈ కాలంలో సెట్ అవ్వటము ఈ మాసంలో, అలాగే కొన్ని ప్రమోషన్లు, బదిలీలకు సంబంధించిన వ్యవహారాలు అంటే కొన్ని ట్రాన్స్ఫర్లు ఇలాంటివి కూడా ఈ సమయంలో మీకు తప్పకుండా సెట్ అవుతాయి. ఇక ముఖ్యంగా ఈ మాసకాలంలో, ఈ శ్రావణ మాస కాలంలో మాత్రము ఉద్యోగస్తుల్లో మాత్రం ఒక మంచి శుభవార్త, అంటే మీరు ఊహించినటువంటి ఒక మంచి గొప్ప విశేషమైనటువంటి శుభవార్త మాత్రము ఈ సమయకాలంలో మీరు పొందేటటువంటి పరిస్థితులు కూడా చాలా చక్కగా ఉన్నాయని చెప్పవచ్చు. కాకపోతే ప్రైవేట్ రంగాల్లో అయినా ప్రభుత్వ రంగాల్లో అయినా స్వతహాగా ఒక రంగంలో చేస్తూ ఇంకొక రంగంలోకి మారాలనుకున్న వారికైనా తప్పకుండా మీరు చేసే ఉద్యోగ స్థితిగతులు చేయండి, తప్పకుండా మీకు విజయం లభించేటటువంటి పరిస్థితి తప్పకుండా జరుగుతుంది. ఇక ముఖ్యంగా మీకు కుటుంబంలోని భార్యాభర్తల మధ్య, తర్వాత పిల్లలకు సంబంధించిన అంశాలలో పిల్లల వలన కొద్దిగా వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల వలన కొంచెం ఇబ్బందికరంగా పెద్దవాళ్ళు పడతారు. భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని చిన్న చిన్న సందర్భమైన సమస్యలున్నా అవి తొలగిపోవటము, భార్యాభర్తల మధ్య కొన్ని విరోధాలు ఇబ్బందులు లేకోకుండా కాస్త అన్యోన్యంగా కలిసేటటువంటి పరిస్థితులతో ముందుకు వెళ్ళేటటువంటి ప్రభావాలు జరుగుతాయి. ఇక సమాజంలో కూడా కొంత గౌరవము మర్యాదలు మీకు కొంత పెరగటము, తర్వాత మీ పొజిషన్ కూడా కాస్త డెవలప్ అవటము, సమాజంలో కూడా పలాని వ్యక్తి పర్వాలేదు అనేటటువంటి విధంగా, పలాని స్త్రీ పర్వాలేదనే విధంగా మీకు స్త్రీ పురుషులకు కూడా ఒక మంచి సంకల్పాలు ఏర్పడతాయి. కానీ ఇందులో ఆడవారికి మాత్రం ముఖ్యంగా కొన్ని బాధ్యతలు స్వీకరించాల్సిన అవసరాలు ఏర్పడతాయి. అన్ఎక్స్పెక్టెడ్గా కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి అవి ఊహించని తీరులో మీకు అనుకూలంగా మారేటటువంటి ప్రభావాలు జరుగుతాయి. అలాగే కొంతమంది శత్రువుల నుంచి గతంలో కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నటువంటి వ్యక్తులు మీకు ఎదురై మిమ్మల్ని సమస్యల్లో నెట్టేటటువంటి ప్రయత్నాలు చేయటానికి చూస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నాలకి, అటువంటి అవకాశాలకి చాలా జాగ్రత్తగా ఉండి ముందు చూపుతో మీరుంటూ ఆ సమస్యల్లో పడకోకుండా జాగ్రత్తగా వెళ్ళే ప్రయత్నాలు చేసుకోగలిగితే ఇంకా మరీ మంచిది.
ఈ ఏదైతే తొమ్మిదో తారీఖు పౌర్ణమి శనివారం మొదలవుతుంది, ఆ పౌర్ణమి నుంచి పదహారు పదిహేడో తారీఖు వరకు మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. కానీ ఇరవై మూడో తారీఖు శనివారము అమావాస్య వస్తుంది. ఈ అమావాస్యకి అంటే ఇరవై నుంచి ఇరవై మూడు వరకు ఈ మూడు దినములలో మాత్రము వాహన ప్రయాణాలు, అనుకోని అనసంద అసందర్భమైనటువంటి కార్యాచరణలు, తర్వాత ఏదైనా భవిష్యత్తుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పనుల్ని చేయటం మానుకోవడం మంచిది. ఇక మీకు ఈ సమయకాలంలో మూడు, పదమూడు, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ దినాలు మీకు చాలా మంచి, ఈ రోజులు మీకు చాలా మంచి కలిసి వస్తాయి. తర్వాత మీకు అనుకూలం లేనిది ఏంటంటే ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఏడు ఈ తిథుల మధ్య మాత్రము మీరు ఎటువంటి ప్రయత్నాలు మాత్రం చేయటానికి వాటికి దూరంగా ఉండడం మంచిది. కొన్ని మీ మీద ఉన్న నరుల దృష్టి, జనుల ఏడుపు, తర్వాత శత్రువులు కలిగినటువంటి దృష్టి ప్రయత్నం వలన కూడా మిమ్మల్ని బాగుపడకూడదు, నష్టం చేయాలనుకున్న వ్యక్తులు మీకు అనుకోకుండా మధ్య మధ్యలో మీకు ఎదురవుతూనే వారు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఆ విషయంలో కాస్త మీరు శ్రద్ధతను కోల్పోకోకుండా, డిసప్పాయింట్ అవ్వకోకుండా నిలబడితే మంచిది. ఇక మీకు కొన్ని దైవ కార్యక్రమాలు, దైవారాధనలు, కొన్ని అన్నదానాలు, అలాగే భగవంతుడికి సంబంధించినటువంటి గుడులు, గోపురాలు, దైవ ప్రభావాలు చాలా ఉంటాయి. ఇవన్నిటిని కూడా ఈ సమయంలో, ఈ మాసంలో పూర్తి చేయండి, తప్పకుండా మీకు విజయంగా ఉంటుంది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు ఉండి, పర్సనల్గా కుటుంబంలో ఏదైనా పడుతున్న బాధలు, కొంతమంది ఏం చేస్తారంటే బాధని మనసులోనే పెట్టుకొని వేదన అనుభవిస్తుంటారే తప్ప ఆ బాధని బయటకు చెప్పుకుంటే ఏం జరుగుతుందన్నటువంటి బాధతో బాధపడే వాళ్ళని కొంతమంది చూస్తూ ఉంటాం. అలా ఎంతోమంది బాధపడేవాళ్ళు మా దగ్గరికి వచ్చి వారి వారి సమస్యల్ని పూర్తిగా తీసేసుకుని వెళ్ళి ప్రశాంతంగా జీవిస్తున్న వాళ్ళని చూస్తున్నాం. కాబట్టి మీకు ఏదైనా వ్యక్తిగతంగా సమస్య ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే అది మీ కామెంట్స్ ద్వారా కాకుండా కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి మీరు అపాయింట్మెంట్ తీసుకుని కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యకు నూటికి నూరు శాతం కొద్ది రోజుల్లోనే పరిష్కారం చేయబడుతుంది. అలాగే అదే మాదిరిగా మేము చెప్పేటటువంటి రాశి ఫలితాలు అంటే మీకోసం మీ యొక్క వ్యక్తిగత జీవితంలో బాగుండాలని మేము చెబుతున్నప్పుడు మీకు ఆ విషయాలు పూర్తిగా తెలుసుకోవాలనుకున్నప్పుడు మీరు కూడా అవి తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. అలా మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలిగినట్టయితే ప్రతి మాసంలో మేము చెప్పేది కూడా మీకు అర్థమవుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.